అయోధ్య రామమందిర ప్రాణ ప్రతిష్ఠ ఈ నెల 22వ తేదీన జరగనుంది. ఈ నేపథ్యంలో అక్కడి నుంచి వచ్చిన అక్షింతలను శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి చేరవేస్తున్నారు. ఈ నేపథ్యంలో భూపాలపల్లిలో బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో భూపాలపల్లి హనుమాన్ దేవాలయం నుండి అంబేద్కర్ సెంటర్ వరకు మహిళల కోలాటాలతో అక్షింతలతో ఊరేగింపు నిర్వహించారు. అనంతరం గడప గడపకు అక్షింతలను వితరణ చేశారు.
ఈరోజు భూపాలపల్లి జిల్లా కేంద్రంలో శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర వారి ద్వారా అక్షింతల వితరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు మెయిన్ రోడ్పై ప్రతి హిందూ గడపలో కూడా శ్రీరాముని యొక్క అక్షింతలు చేరడం జరిగింది. భక్తులు కూడా విశేషంగా స్పందిస్తూ అందరూ కూడా మంగళహారతితో బయటికి వచ్చి స్వామివారికి స్వాగతం పలకడం జరిగింది. ఈ యొక్క శ్రీరామ జన్మభూమిలో రామమందిరం కట్టడం అనేటువంటిది 500 సంవత్సరాల ప్రతి హిందువు కళ. ఈ కళ సాకారమైన రోజు ఇది. కాబట్టి ప్రతి హిందువు కూడా గర్వపడాల్సిన సందర్భం ఇది. అదేవిధంగా శ్రీరాముని యొక్క అక్షింతలు దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్కడ ఉన్నా కూడా ప్రతి హిందూ కుటుంబానికి కూడా శ్రీరాముని యొక్క అక్షింతలు చేరుతాయి. వారికి వారి ఇంటి వద్దనే శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు వెళ్ళి అక్షింతలను వితరణ చేయడం జరుగుతుంది. ఇందుకు సహకరించిన ప్రతి హిందువులకు కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఇట్లు bajrang dal, విశ్వ హిందూ పరిషత్, భూపాలపల్లి.